Sir నమస్తే సార్.
నమస్తే శ్రీధర్.
సార్, నిన్న రిట్ల గురించి చెప్పారు సార్.
ఓకే.
అయితే ఈరోజు కూడా కొంచెం ఇంకొంచెం వివరణగా కొన్ని ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ద్వారా చెప్పండి సార్.
నిన్న డిస్కస్ చేసినప్పుడు ఐదు five kinds of writ petitions ఉంటాయి, ఐదు రకాల రిట్ పిటిషన్స్ ఉంటాయి అని చెప్పాము.
అవును సార్. అవును సార్.
అది వచ్చేసి ఒకటి under Article two twenty six of the Constitution of India హైకోర్టులో మూవ్ చేస్తారు. Thirty two of the Constitution of India కింద సుప్రీంకోర్టులో మూవ్ చేస్తారు. Where the fundamental rights of the citizens is violated, ఆ సందర్భాల్లో ఎవరైతే ఎఫెక్టెడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళు హైకోర్టును అప్రోచ్ అవుతుంటారు అని చెప్పాం పర్పోర్టు.
Okay sir.
ఈ ఐదు రకాలలో ఒక బ్రీఫ్గా ఐదు మరొకసారి టచ్ చేస్తున్నాను. క్యూఆర్ అంటూ ఎక్కువ తక్కువ వాడుతున్నట్టు చెప్తున్నాను. క్యూఆర్ అంటూ ప్రొహిబిషన్ అనేది చాలా తక్కువ వాడుతుంటాం మనం ఏపీ హైకోర్టులో, తక్కువ ఫైల్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
Okay sir.
Certiorari, mandamus, habeas corpus ఇవి కంటిన్యూగా ఫైల్ ఫైల్ అవుతుంటాయి.
Okay
ఇందులో ఈ మూడింటి గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక mandamus, habeas corpus, certiorari.
okay sir.
ఈ రిపీటెడ్గా వేసే రిట్ పిటిషన్స్ ఎక్కువ మ్యాండమస్ కిందనే ఉంటాయి.
Okay sir.
Mandamus questioning the public servants action or inaction, అంటే వాళ్ళు చేయవలసింది ఏదైనా కానీ డ్యూటీని సక్రమంగా చేయకుండా beyond the sco beyond the four corners of the law, అంటే లాలో చెప్పిన దానికన్నా ultra vires, beyond their powers exercise చేస్తే కనుక it amounts to ultra vires.
Okay okay sir.
అంటే చట్టంలో ఒకటి చెప్తున్నారు కానీ మీరు ఒకటి చేశారు, అప్పుడు హెబియస్ కార్పస్ ఉంటుంది.
Okay sir. Okay sir.
Certiorari call for the records, ట్రిబ్యునల్లో కానీ లేకుంటే కనుక ఏదైనా సరే ఒక అథారిటీస్ దగ్గర ఏదైనా ఒక ఆర్డర్ పాస్ చేసినప్పుడు సరిగ్గా లేదనుకున్నప్పుడు అప్పుడు కూడా సర్షియోరి కాల్ ఫర్ చేస్తారు.
Okay sir. Okay sir. Okay
అంటే entire the record along with the records and the order impugned in the writ petition.
okay sir.
ఆ కాల్ ఫర్ చేయటం అంటే కనుక వాళ్ళు కాంపిటెంట్ అథారిటీ ఎవరైతే ఉండారో ఆ ఆర్డర్ పాస్ చేసినప్పుడు ఆర్డర్లో ఇల్లీగాలిటీ ఉన్నప్పుడు ఆ ఇల్లీగాలిటీని క్వశ్చన్ చేసేటప్పుడు కొన్ని సందర్భాలు along with record call for చేయాలనుకున్నప్పుడు సర్షియోరి వాడుతుంటారు.
Okay sir.
సర్షియోరి. ఇంకా హెబియస్ కార్పస్ తెలిసిందే చెప్పాము. హెబియస్ కార్పస్ అంటే కనుక ఎవరైనా ఇల్లీగల్గా డీటైన్ చేసినప్పుడు ఆ సందర్భాల్లో హైకోర్టును అప్రోచ్ అవుతుంటారు.
అవును సార్.
ఈ మూడు రకాలు.
ఓకే.
ఈ మూడు రకాలలో పర్టికులర్గా నువ్వు మ్యాండమస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని చెప్పి అడిగావు. ఈ మ్యాండమస్లో ఎందుకు ఎక్కువ రిట్ పిటిషన్స్ అప్రోచ్ అవుతుంటారు, హై రిట్ పిటిషన్స్ ద్వారా హైకోర్టులో అప్రోచ్ అవుతుంటారు అని కొద్దిగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పి అడిగావు.
అవును సార్. అవును సార్. అవును సార్.
దాంట్లో ఎందుకు అలా అవుతుంటుందంటే చాలా చిన్న విషయాన్ని కూడా even for not granting even for not granting including pensions also,
Okay sir.
pension ఇవ్వకపోయినప్పటికీ కూడా హైకోర్టులో రిట్ వేసినట్టు కూడా ఉన్నాయి కొన్ని అటు సందర్భాలు కూడా చూసాం మేము.
Okay sir. ఓకే సార్.
అదే సందర్భంలో అది ఎంత పెద్ద కాజ్ ఆఫ్ యాక్షన్ వరకు ఉంటుందంటే even questioning to the extent of G O,
Okay sir.
ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఉంది, that order is operate entire state, దాన్ని కూడా క్వశ్చన్ చేస్తూ వేస్తుంటారు
ఓకే సార్.
Writ petitions. అంటే చాలా చిన్నదానికి ఉపయోగపడుతుంది,
పెద్ద స్థాయికి కూడా.
పెద్ద పెద్ద చిన్న ఏం లేదు, పవర్ ఎక్సర్సైజ్ చేస్తుంది court.
అదే. Okay sir.
When court feels that any illegality is there, certainly court will come in to the rescue అనేది దాని యొక్క పర్పోర్ట్.
Okay sir. Okay sir.
దానిపైన నీకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఏ సందర్భంలో వస్తారని అడిగితే కనుక చెప్పగలుగుతాను.
Okay sir. ఇప్పుడు ఇది దీంట్లోనే సార్, మనకి ఇక్కడ ఎం government officers,
Okay, public authorities, okay.
public authorities, మనం వెళ్ళి ఏదైనా అప్లికేషన్ పెట్టాలన్నా ఏదైనా చేయాలన్నా రేపు రా ఎల్లుండి రండి అది ఇది.
అంటే కొన్నిటికి application in the sense, for ఎగ్జాంపుల్కి ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్తాను.
Okay sir.
కొన్నిటికి లాలో ప్రిస్క్రైబ్డ్ ప్రొసీజర్ ఉంటుంది. For example, survey of the land,
Okay sir. Okay sir.
దానికి ఎఫ్లైన్ అప్లికేషన్ ఒక ప్రొసీజర్ ఉంటుంది.
Okay sir.
ఆ ఎఫ్లైన్ అప్లికేషన్ ఆన్లైన్ ఓపెన్ అవుతుంది.
Okay sir.
అలా ఎఫ్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ ప్రకారం పెట్టి దానికి ఎంతో చలానా ఉంటుంది, సర్టన్ చలానా ఉంటుంది.
Okay sir.
అది పే చేసి అప్పుడు కాకన్నా పోతే కనుక you want wait for a period of one or two months.
Okay sir. Okay sir.
అప్పటికడే కాకన్నా పోతే అటువంటి సందర్భాల్లో చాలాసార్లు అప్రోచ్ అవుతుంటారు common public by saying that the authorities is not acting.
Okay sir. Okay sir.
ఇలా అప్లికేషన్ పెట్టామండి, F line application is pending even though they are not acting అని చెప్పి అప్రోచ్ అయ్యి డైరెక్షన్ తీసుకుంటుంటారు.
Okay sir.
అలా కాకుండా for grant of pattadar passbooks and title deeds, form six A అని ఒక అప్లికేషన్ ఉంటుంది.
Okay sir. Okay sir.
ఆ అప్లికేషన్ ద్వారా I was purchased the land, I was inherited the land, అంటే నాకు ఆ ల్యాండ్ సంక్రమించిందని కానీ, పర్చేజ్ చేశానని కానీ, లేకుంటే ఏదో విధంగా నేను కొన్నానని కానీ, నాకు బ్యాంక్ ద్వారా వచ్చిందని కానీ, ఏదో విధంగా నీకు హక్కు వచ్చినప్పుడు మ్యూటేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఫామ్ సిక్స్ ఏ కింద అప్లికేషన్ పెడతారు.
Okay sir. Okay sir.
అలా పెట్టిన అప్లికేషన్ని concerned authorities, in the sense the tahsildar has to decide that application.
Okay sir.
If they fail to do so, then automatically you can invoke the doors of this honourable court.
Okay sir.
అలా ఆ సందర్భాల్లో కూడా చాలామంది వస్తుంటారు, వచ్చి డైరెక్షన్ కోసం ట్రై చేస్తుంటారు. అట్లా ఆ రెమెడీ అక్కడ కాకన్నా పోయినప్పుడు ఇయర్స్ టుగెదర్ అక్కడ తిరగాలి అనేది లేదు.
Okay sir.
ఈ డెమోక్రటిక్ కంట్రీలో legislative, executive, judiciary, fourth pillar is press.
Okay sir. అవును సార్.
ఫోర్ పిల్లర్స్ అన్నమాట. రన్ కావాలంటే కనుక డెమోక్రటిక్ కంట్రీ ఫోర్ పిల్లర్స్ ఉన్నాయి.
అవును సార్.
ఒకటి legislative, executive, judiciary, fourth one is press.
Press.
ఈ మూడు చేసేది ప్రజలకు తెలియజేస్తూ ఉంటుంది press.
Okay sir.
Legislative Will enact the laws.
Okay sir.
చట్టాలు తయారు చేస్తారు లెజిస్లేటివ్.
Okay sir.
మేము ఎన్నుకుంటాం ఎవరిని?
Okay sir.
నాయకులు ఎన్నుకుంటాం, ఎమ్మెల్యేలను, ఎంపీలను.
నాయకులు.
వీళ్ళు చట్టాలు తయారు చేస్తారు.
Okay sir.
They are called as legislatives.
Okay sir. Okay sir.
Second one is executives.
Executive.
This bureaucrats, I A S, I P S వీళ్ళంతా ఉంటారు కదా, బ్యూరోక్రాట్స్.
Okay sir. అవును సార్.
వీళ్ళు they will come under the purview of executive.
Okay sir.
వీళ్ళు వచ్చి ఏం చేస్తారు? ఆ చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తారు.
Okay sir.
ఇవి రెండు చేసేదాన్ని బీయింగ్ ఏ జ్యుడిషియరీ సూపర్విజన్ చేసి గమనిస్తుంది. అంటే ఇండిపెండెంట్ బాడీస్ ఇవన్నీ.
Okay sir.
ఈ జ్యుడిషియరీలో జ్యుడిషియరీకి చేసిన చట్టాల్లో ఇంప్లిమెంటేషన్లో ఏమైనా పొరపాటు జరిగినప్పుడు, ఈ మరి సిటిజన్స్ వాళ్ళ యొక్క రైట్స్ వయలేట్ అయినప్పుడు రిట్ పిటిషన్స్ మూవ్ చేసుకొని వాళ్ళ యొక్క గ్రీవెన్స్ని వెంటిలేట్ చేస్తారు.
Okay sir.
అప్పుడు court will certainly protect. Any fundamental right is violated, then automatically certainly. ఎట్లా for example fundamental right violation అంటే కనుక అతనికి భూమి ఉంది, భూమి తీసుకొని అతని పేరుతో మార్చుకొని ఎంజాయ్ చేసే హక్కు ఉంది, అది వయలేట్ అవుతుంది కదా.
ఓకే సార్. అవును sir.
For example shop పెట్టుకోవాలి, ఓ లైసెన్స్ కోసం అప్లై చేశాడు, license was not given, they are delaying the issue, there is no any reason at all, was complied all the procedure, చట్టంలో ఉండే పద్ధతుల ప్రకారం అన్నీ కంప్లై చేశాడు, అప్లికేషన్ ఫీజు ఇచ్చాడు, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అంతా ఎన్క్లోజ్ చేశాడు, అన్నీ చేసినా కానీ the issue is not sorting out, ఆ ఇష్యూ Clear కాలేదు, it's going on years together, one year వరకు వెయిట్ చేశాడు.
Okay sir. Okay. Okay sir. Okay sir.
Twelve months అంటే కనుక తను తినాలి కదా, షాప్ రన్ చేయాలి కదా.
అవును సార్. అవును సార్.
కాబట్టి then court will certainly will come to his rescue. కోర్టుకు తెలియదు కదా, నువ్వు అప్రోచ్ చేస్తేనే కదా తెలిసేది.
అవును సార్.
I made an application, ఒక అప్లికేషన్ పెట్టాను చేయట్లేదండి అని చెప్పి కోర్టును అప్రోచ్ అయ్యి కోర్టును డైరెక్షన్ అడిగితే కనుక వాడు court certainly will see the issue, your application is correct procedure, then why they are not deciding అనే ఇష్యూ పైన ఖచ్చితంగా పర్సూ చేస్తుంది.
అవును sir. Okay sir.
ఇప్పుడు డైరెక్షన్ ఇస్తుంది కన్సర్న్ అథారిటీకి, ఎందుకు చేయట్లేదు అని అడుగుతుంది, లేకుంటే డైరెక్షన్ ఇస్తుంది, ఇలా చెయ్యి అని కూడా చెప్తుంది. Such a power is there in the High Court as well as the Supreme Courts. Only constitution కోర్ట్స్లో ఈ రిట్ పవర్స్ ఉంటాయి.
Okay sir.
ఫర్దర్గా ఫర్ ఎగ్జాంపుల్ లీజ్ పీరియడ్ కానీ గవర్నమెంట్ దగ్గర కానీ ఇంకో దగ్గర కానీ స్టాట్యుటరీ బాడీస్ దగ్గర ఏదైనా లీజ్ కానీ ఏదైనా పెండింగ్ ఉంటుంది, లేకుంటే కనుక ఆ టైం ఎక్స్టెండ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆ తర్వాత రెన్యువల్కి వెళ్తుంటారు, రెన్యువల్ కాకుండా ఉంటాయి. They can approach ఏమంటే మేడ్ అన్ అప్లికేషన్ ఫార్మల్లీ, వాళ్ళ అప్లికేషన్ కన్సర్న్ అథారిటీస్ దగ్గర మూవ్ చేసి ట్రై చేస్తారు, కాకన పక్షంలో వస్తుంటారు, డైరెక్షన్ అడుగుతుంటారు. ఇప్పుడు ఈ పాస్బుక్స్ విషయంలో చెప్పాము మనము, ఈ పాస్బుక్ అప్లై చేస్తారు, అప్లికేషన్ డిలే అయింది అనుకోండి, చాలా ఎక్కువ రోజులు డిలే అవుతున్నది, పని కావట్లేదు, అప్పుడు అప్రోచ్ అయ్యి they can seek a remedy by way of direction from this honourable court.
అవును సార్.
ఈ ఎఫ్లైన్ అప్లికేషన్ ఎగ్జాంపుల్కి, ఈ ఎఫ్లైన్ అప్లికేషన్లో they are not కా finalizing my appline application, it was filed in the year of so and so, in the month of so and so, delay అయిపోతున్నది, వన్ ఇయర్ అయింది ఇంకా కాలేదు, లేకుంటే కనుక అట్లా so and so reasons, genuine reasons ఉంటే కనుక certainly court will interfere into the issue,
Okay sir. Okay sir. Okay sir.
అలా ఉంటుంది.
Okay sir.
కాబట్టి ఏంటంటే చాలా చిన్న విషయాలకు కూడా ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలి, ఎలా చేయాలి అని చెప్పి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. దానికి ఏంటంటే కనుక మీరు తెలుసుకోండి, ఇవాళ రేపు సెర్చ్ చేసి తెలుసుకునే ఆప్షన్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి.
అవును సార్.
తెలుసుకొని ప్రొసీజర్ ప్రకారం అప్లై చేస్తే కనుక certainly the government authorities is bound to do their duties. వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. చేయని పక్షంలో లాలో ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఉంటుంది. రీసెంట్గా అతను ఏదో అన్యాయం జరిగిందని చెప్పి క్రైమ్ రిజిస్టర్ చేయలేదని చెప్పి తర్వాత ఏదో నిరప ఒక నేరస్తుడిగా మారిపోయాడు.
సార్
అతను హత్య చేయటము అట్లా ఇట్లా లాలో ఉండే రెమెడీస్ని యూజ్ చేసుకొని అంత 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 పెద్ద ఇబ్బంది వరకు మనుషులు పోకుండా బయటపడాలనేది మన యొక్క ఉద్దేశము.
అదే కదా sir.
అటువంటి వాటిని గురించి ఏమైనా మనం ఉపయోగపడతామా, మన వాయిస్ ఎవరికైనా నలుగురి నలుగురికి ఉపయోగపడుతుందా అనే ఉద్దేశంతో మాత్రమే ఇటువంటి వీడియో చేస్తున్నాము. కాబట్టి లాలో లాలో ఉండే రెమెడీస్ ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాము. నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ని. నమస్తే.
Okay, thank you sir.
Thank you Sridhar.